ఆ అత్తాకోడళ్ళిద్దరూ సీతాఫలం నుండి ఒక్క రూపాయి కూడా రాలేదని, ఇది అంతా నీ వల్లే అని అత్తగారు, అసలు ఆ సీతాఫలం నాకు ఇచ్చి ఉంటే నేను ఇల్లంతా సీతాఫలాలతో నీ ఒళ్ళంతా నగలతో నింపేసేదాన్ని అని కోడలు, ఇలా ఇద్దరూ గొడవపడి ఆ సీతాఫలం పోయిందన్న దిగులుతో ఎవరి గదుల్లో వాళ్ళు ఉంటారు. వాళ్ళిద్దరూ అలా ఉండగా ఒకరోజు ఇద్దరు వ్యక్తులు వచ్చి బయట నిలబడి తలుపు కొడతారు. అప్పుడు అత్తగారు, ఒసే కోడలు పిల్ల, ఎవరో వచ్చారు, వెళ్ళి చూడవే అని అంటుంది. నా వల్ల కాదు అత్తమ్మా, అయినా నగలైతే నీకు పనులైతే నాకా, మీరే వెళ్ళి చూసుకోండి అని అంటుంది. అప్పుడు అత్తగారు, అసలు ఎప్పుడూ ఇది ఇంతే, నాకే పనులు చెప్తూ ఉంటుంది అని గొనుక్కుంటూ వెళ్ళి తలుపు తీస్తుంది. బయట ఇద్దరు కుర్రాళ్ళు నిలబడి ఉంటారు. ఎవరు బాబు మీరు, మా ఇంటికి ఎందుకు వచ్చారు? అసలు నేనెప్పుడు మిమ్మల్ని చూడలేదే, ఎవరు కావాలి మీకు అని అంటుంది. అప్పుడు ఒక వ్యక్తి నా పేరు ఈశ్వర్ అని వాళ్ళ నాన్నగారు పేరు చెప్పి, తన పక్కనున్న వ్యక్తి తన స్నేహితుడని, నేను మీ కోడలికి తెలిసిన వాడిని, వాళ్ళ ఊరబ్బాయినని చెప్తాడు. అవునా, కోడలికి తెలిసిన వాడివా, సరేలే మరి ఇప్పుడు ఎందుకొచ్చావో చెప్పు అని అంటుంది అత్తగారు. అప్పుడు ఈశ్వర్, నాకు పెళ్లి కుదిరిందని శుభలేఖ ఇచ్చి వెళ్దామని వచ్చాము ఆంటీ, లోపలికి రావచ్చా అని అంటాడు. అప్పుడు అత్తగారు, అమ్మో కోడలికి తెలిసినవాడా అంటే ఇప్పుడు ఇది వీళ్ళని చూసింది అనుకో, అది తినండి ఇది తినండి అని మర్యాదలు చేస్తూ నా సొమ్మంతా తగలపెడుతుంది అనుకుంటూ, లోపలికి వద్దులే బాబూ, ఇల్లంతా దుమ్ముతో నిండిపోయింది, పైగా దోమలు కూడా బాగా ఎక్కువగా ఉన్నాయని ఆ శుభలేఖ ఇచ్చేయండిలే అని చెయ్యి ముందుకు చాపుతుంది. అప్పుడు ఈశ్వర్ శుభలేఖ ఇచ్చి, మీ కోడలిని కూడా పిలవండి ఆంటీ, శుభలేఖ ఇస్తాము అని అంటాడు. అప్పుడు అత్తగారు, అది లేదు బాబు, బయటకు వెళ్ళింది, నేను వచ్చాక చెప్తాలే, పర్వాలేదు నాకు ఇచ్చారుగా అని అంటుంది. ఇంకా ఈశ్వర్ శుభలేఖ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడే కోడలు బయటికి వచ్చి అత్త చేతిలో శుభలేఖ చూస్తుంది. ఎవరత్తమ్మా వచ్చింది? ఆ శుభలేఖ ఎవరిది? ఎవరో లేవే, నీకు తెలియదు, మా చుట్టాలు అని చెబుతుంది అత్తగారు. ఆ సరేలే, ఆ శుభలేఖ ఇలా ఇవ్వు, పెళ్ళి ఎప్పుడో చూస్తాను అని అత్త చేతిలో శుభలేఖ తీసుకుంటుంది. శుభలేఖ పైన ఉన్న పేర్లు చూసి, ఎందుకత్తమ్మ అబద్ధం చెప్పావు? వచ్చింది మా ఊరు వాళ్ళు, మా చుట్టాలబ్బాయి అయితే, అయినా వాళ్ళు వచ్చినప్పుడు నన్నెందుకు పిలవలేదు అని అంటుంది. ఆ వచ్చిన వాళ్ళు నిన్ను అడగలేదే, నాకు ఇచ్చి వెళ్ళిపోయారు, వాళ్ళు అడిగితే పిలిచేదాన్నేగా. అబ్బా అత్తమ్మ, అసలు వచ్చిన వాళ్ళు చాలా కోటీశ్వరులత్తమ్మ, వాళ్ళు వెతుక్కుంటూ మన ఇంటికి వచ్చారంటే అసలు మనం ఎంత అదృష్టవంతులమో. అసలు వాళ్ళు వెళ్ళి ఎక్కడున్నారో చూద్దాంరా, వాళ్ళని మన ఇంటి లోపలికి తీసుకువచ్చి మంచిగా మర్యాదలు చేసి మార్కులు కొట్టేసి పెళ్ళికి చీరలు కొనుక్కుంటామని చెరోక చెక్కు రాపించుకోవచ్చు రా అని బయటకు పరిగెడుతుంది కోడలు. అది చూసి అత్తమ్మ, అయ్యయ్యో లక్ష్మీదేవి నా ఇంటికి వచ్చి తలుపు కొడితే తిప్పి పంపించేశానే అని మళ్ళీ వెనక్కి తెచ్చుకోవాలి అనుకుంటూ అత్తగారు కూడా బయటకు పరిగెడతారు. వాళ్ళు అప్పుడే కారు దగ్గర నిలబడి ఫోన్లో మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు ఈ అత్తాకోడళ్ళిద్దరూ ఆ కారు చూసి, అమ్మో కారే ఇంత అందంగా ఉంది, ఇంకా వాళ్ళ ఇల్లు ఎలా ఉంటుందో అని నోరు వెళ్ళపడుతూ ఈశ్వర్ దగ్గరకు పరిగెడతారు. అప్పుడు కోడలి పిల్ల, ఏంటి ఈశ్వర్ మా ఇంటికి వచ్చి లోపలికి రాకుండానే వెళ్ళిపోతున్నావు, బాగా రాత్రి కూడా అయిపోయింది, ఈ రాత్రికి ఇక్కడే ఉండిపోదుర్లే రండి అని అంటుంది. ఆ వద్దులే అండి, పక్క ఊరేగా ఎంతసేపు వెళ్ళిపోతామని ఈశ్వర్ అంటాడు. సరే కనీసం మంచినీళ్ళైనా తాగి వెళ్ళండి రండి అని లోపలికి తీసుకువెళ్తారు. లోపలికి వెళ్ళాక ఇద్దరిని కూర్చోపెట్టి ఈ అత్తాకోడలిద్దరు వంటగదిలోకి వెళ్తారు. వెళ్ళగానే కోడలి పిల్ల, అత్తమ్మ మనం వాళ్ళకిప్పుడు బాగా మర్యాదలు చేసినట్లు నటిద్దాం, అప్పుడు వాళ్ళు మనం పెళ్లికి వెళ్ళినప్పుడు బాగా మర్యాదలు చేస్తారు. అవునే పెళ్లి కొడుకుని బాగా చూసుకుందాం, అతని స్నేహితుడిని చూసుకున్నట్లు నటిద్దామని కోడలతో అంటుంది అత్తగారు. అప్పుడు కోడలు, అయ్యో అత్తమ్మ కొంచెం బుర్ర ఉపయోగించు, ఆ పెళ్లి కొడుకు పెళ్లి మండపంలో కూర్చొని పెళ్లి చేసుకుంటూ ఉంటాడు, నీ ముఖం నా ముఖం చూసేంత తీరికెక్కడుంటుంది. అతని స్నేహితుడు తన స్నేహితుడి పెళ్లి కాబట్టి వచ్చిన వాళ్ళందరికీ మర్యాదలు చేస్తూ ఉంటాడు, అందుకే అతనికి మనం బాగా మర్యాదలు చేద్దామని పెళ్లి కొడుకేమో ఒక గ్లాసు నిండా మంచినీళ్ళు, అతని స్నేహితుడికేమో ఒక గ్లాసు నిండా పాలు తీసుకొని చెరొకరికిస్తారు. వాళ్ళిద్దరికి ఏమీ అర్థం కాదు. ఏంటి తెలిసిన వాడికేమో మంచినీళ్ళిచ్చి వేరే వాడికేమో పాలు ఇచ్చారు, నేను అసలు ఎవరో కూడా తెలియదు, అయినా నాకెందుకు పాలు ఇచ్చారబ్బా అని అనుకుంటూ పాలు తాక్కుండా చేతిలో పట్టుకొని నిలబడి చూస్తూ ఉంటాడు ఈశ్వర్ స్నేహితుడు. అయితే అత్తగారు, ఏంటి ఈశ్వర్ బాబు నీకు నీళ్లు ఇచ్చి నీ స్నేహితుడికి పాలు ఇచ్చామేంటి అని ఆలోచిస్తున్నావా? ఇంట్లో పాలు కొంచెమే ఉన్నాయి బాబు, నువ్వు మాకు తెలిసిన వాడివేగా, ఎప్పుడైనా మళ్ళీ వస్తావుగా, నీ స్నేహితుడు అయితే మళ్ళీ మా ఇంటికి వస్తాడో లేదో అని ఉన్న కొంచెం పాలు మీ స్నేహితుడికి ఇచ్చాములే బాబు అని అంటుంది. అప్పుడు వీళ్ళు చాలా మంచివారులా ఉన్నారు అని మనసులో అనుకుంటూ ఈశ్వర్ మంచినీళ్ళు తాగుతాడు. కానీ తన స్నేహితుడు మాత్రం వీళ్ళు చెప్పింది నిజంలా లేదే, ఇంకేదో కథ ఉంది అనుకుంటూ సరేలే వీళ్ళ గురించి నాకెందుకులే అని పాలు తాగుతాడు. ఇంకా ఈశ్వర్, మేము బయలుదేరుతాము అండి, మీరు నా పెళ్ళికి తప్పకుండా రావాలి అని అంటాడు. అప్పుడు కోడలు పిల్ల, నీ పెళ్ళికి నేను రాలేనులే ఈశ్వర్, మా అత్తమ్మ వస్తుందిలే అని అంటుంది. అప్పుడు నువ్వు రాలేవా, ఎందుకు, ఆ రోజు ఏదైనా పని ఉందా అని అంటాడు ఈశ్వర్. లేదు ఈశ్వర్, మా అత్తమ్మ అంటే మా ఇంట్లో తనదే పెత్తనం కాబట్టి నీ పెళ్ళికి మంచి చీర కొనుక్కొని వస్తుంది. కానీ నా భర్త ఇప్పుడు ఇక్కడ లేరు, మరి నాకింక డబ్బులు ఎవరిస్తారు, అందుకే నేను రానులే అని ముందే చెప్తున్నా అని అంటుంది. కోడలు అలా అనగానే అత్తమ్మ, ఓసిని దీని దుంపదెగా, అత్తమ్మ అత్తమ్మ అని నా మీదే అత్తర చల్లుతుందిగా అని కోడల వైపు కోపంగా చూస్తూ వీళ్ళు వెళ్ళనివే నీ సంగతి చెప్తా అని మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడు ఆ ఏం చేస్తావులే అత్తమ్మ, అయినా నాకు చీరకు చెక్కు వస్తే చాలులే అని తన మనసుతోనే సమాధానం చెప్తుంది కోడలు పిల్ల. కోడలు ఈశ్వర్తో అలా అనగానే వెంటనే అత్తమ్మ, బాబు ఈశ్వర్, ఎంత పెత్తనం నాదైనా కానీ తీసుకొని వెళ్ళి కొనుక్కోవడానికి బీరువాలో డబ్బులుండాలి కదయ్యా, నా దగ్గర ఏదో పదో పరకో చిల్లర మాత్రమే ఉంటాయి. నీ పెళ్ళా చాలా ఘనంగా చేసుకుంటావు, ఎంతైనా కోటీశ్వరుడు బిడ్డవు కదయ్యా, నా దగ్గర ఉన్న ఈ పాత చీరలు కట్టుకొని నేను నీ పెళ్ళికి రాలేనులే బాబు, ఏమనుకోమాక అని అంటుంది అత్తమ్మ. అయ్యో ఈశ్వర్, ఇప్పుడు నువ్వు మా అత్తమ్మ మాటలకి జాలి పడిపోయి మాకు చీరలు కొనుక్కోమని డబ్బులు కాని ఇవ్వాలి అనుకుంటున్నావా ఏంటి? అలాంటి ఆలోచన కాని నీకు ఉంటే నాకు వద్దులే, మా అత్తమ్మకే ఇచ్చి వెళ్ళు. మళ్ళీ నాకు తెలిసిన వాడివి, మా ఊరు వాడివి అని నువ్వు నాకు డబ్బులు కాని ఇచ్చి వెళ్తే మళ్ళీ నువ్వు వెళ్ళిపోగానే మా అత్తమ్మ నన్ను కొట్టి డబ్బులు లాక్కొని వెళ్ళి చీర కొనుక్కుంటుంది. అందుకే ముందే చెప్తున్నా, మా అత్తమ్మకే ఇచ్చేసే, కనీసం డబ్బులు లేకపోయినా దెబ్బలన్నా తప్పుతీగా అని అంటుంది కోడలు. అప్పుడు ఈశ్వర్ స్నేహితుడు, లేదులే అండి, ఇప్పుడు మా వాడి దగ్గర డబ్బులేమీ లేవులే, మీరు ఇలా చీరలు కొనుక్కోవడానికి డబ్బులు అడుగుతారని తెలిస్తే తెచ్చేవాడు అని అంటాడు. అలా అనగానే వెంటనే అత్తగారు, కోటీశ్వరుల దగ్గర డబ్బులు జేబులో ఎందుకుంటాయి బాబు, బ్యాంకుల్లో ఉంటాయి గాని. అయినా ఈశ్వర్ బాబు, మాకు డబ్బులు ఇవ్వాలని కోరిక నీకు గాని ఉంటే చెక్కు ఇచ్చినా పర్లేదులే, మేము బ్యాంకులో ఎంతసేపైనా క్యూ లైన్లో నిలబడి తెచ్చుకుంటాంలే బాబు అని అంటుంది. ఇంకా వాళ్ళ మాటలకి జాలిపడి నవ్వొచ్చి పోనీలే తెలిసిన వాళ్లే గాని చెరోక కొంత డబ్బులిచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
ఇంకా ఈ అత్తాకోడళ్ళిద్దరు సంతోషంతో చీరకు డబ్బులొచ్చాయని చిందులు వేస్తూ ఉంటారు. అప్పుడు కోడలు, ఇదిగో అత్తమ్మ చిందులేసిన చాలే కానీ ముందు మా చుట్టాలబ్బాయి డబ్బులిచ్చి వెళ్ళాడుగా, ఆ డబ్బులు తీసుకొని రాపో, తీసుకొచ్చి నాకు ఒక మంచి చీర కొనిపించు అని అంటుంది. ఏంటే కోడలా, వాళ్ళు నాకు ఇచ్చిన డబ్బులు తెచ్చి నీకు చీర కొనిపించాలా? ఆ అవును, ఇచ్చింది మా చుట్టాలబ్బాయేగా, అయినా నువ్వు ఇంట్లో కూడా రమ్మనకుండా పంపించేశావుగా అత్తమ్మా. ఇంకా అలాంటప్పుడు వాళ్ళు ఇచ్చిన డబ్బులు కూడా నీకెందుకులే, కావాలంటే ఈసారి ఎవరైనా మీ పుట్టింటి తరపు వాళ్ళు వచ్చి ఇస్తే అవి నీకే ఇచ్చేస్తాలే, నేనేం ఉంచుకోనులే మీ డబ్బులు. ఆ అయినా ఈ ముసల్దానికి ఇంటికొచ్చి మరి ఎవరు డబ్బులు ఇస్తారులే, రేపో మాపో చచ్చేలాగా ఉంది అని తన మనసులో అనుకొని, ముందు డబ్బులు తీసుకురా అత్తమ్మ, టైం అయిపోతుంది అని అంటుంది. సరేలే, ముందు దీనితో బజారు వెళ్ళి డబ్బులు మొత్తం దీని చేతే కట్టిస్తాను, అప్పుడు బుద్ధి వస్తుంది, ఈ అత్తమ్మ అంటే ఏంటో కూడా బాగా తెలిసొస్తుందని సరే పదా వెళ్దామని ఇద్దరు కలిసి బజారు వెళ్తారు. ఇంతకీ చీరకి డబ్బులు ఎవరు ఇస్తారో నెక్స్ట్ ఎపిసోడ్లో చూడండి ఫ్రెండ్స్.